Birthday special surprise. The Paradise లోకి ఓ డిఫరెంట్ ఎనర్జీ వచ్చేసింది. The Raghav Juyalకు టీం నుంచి బర్త్డే విషెస్తో పాటు ఒక యునీక్ క్యారెక్టర్ రివీల్ చేశారు. ఈ క్యారెక్టర్ ఎలా ఉంటుందో తెలియదు కానీ సర్ప్రైజ్ అంటున్నారు అంటే ఇది సాధారణ రోల్ కాదన్నమాట. Natural Star Nani main lead. Direction: Odela Srikanth. Music: Anirudh. Style, music, emotion అన్నీ లెవెల్ హై. ఈ సినిమా 2026 March 26న థియేటర్స్లోకి రాబోతోంది. అది 8 భాషల్లో, including Telugu, Hindi, Tamil, Kannada, Malayalam, Bengali, English, Spanish. Pan world release లాంటి ప్లాన్. ఇంకా ఏం ఊహించలేం. The Paradiseలో సర్ప్రైజెస్ వరుసగా వస్తున్నాయి. చూస్తూనే ఉండండి. మరిన్ని అప్డేట్స్ కోసం Cine Tvaritaను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. నచ్చితే ఒక లైక్ కొట్టండి.